హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. మీరు కూడా చూడండి నేనైతే ఎలా చేస్తాను. మష్రూమ్స్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇవి.
ఒక బౌల్లో అయితే హాట్ వాటర్ తీసుకోండి. దాంట్లో ఇంకా ఇవి తుంపు అయితే చూసుకోండి మొత్తం క్లీన్గా, ఎందుకంటే వాటిలో సన్న పురుగులు ఉంటాయి. చూసుకొని చూసుకొని మొత్తం తుంచుకొని అలా కడిగేయండి. హాట్ వాటర్లో ఒక పది నిమిషాలు అలా ఉంచేసి తీసేయండి. తర్వాత మీకు కావాల్సిన సైజులో అయితే కట్ చేయండి. సన్నగా, మరీ సన్నగా కాకుండా మీడియంలో అలా కట్ చేయండి. ఇంకా ఇంకా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఏదైనా గ్రేవీ చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే మనకు టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయలు, ఆయిల్ హీట్ అయినాక ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వండి. కలర్ చేంజ్ కావాలి, అప్పుడు కానీ మనకు టేస్ట్ అనేది బాగుండిద్ది. ఉల్లిపాయల మొత్తం పచ్చివాసన పోయేదాకా వేగనివ్వండి. అవి వేగేలోపు మనం మసాలా చూద్దాం పదండి. దానికి కావాల్సిన మసాలా రెండు టమోటాలు, ఇంకా అల్లం వెల్లుల్లి, పచ్చి కొబ్బరి అయితే కంపల్సరీ వేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. రెండు మూడు పచ్చిమిరకాయలు, ఇంకా జీరా అవి కూడా వేసేయండి గరం మసాలా కోసం. లాస్ట్లో అయితే కంపల్సరీ జీడిపప్పు అయితే వేయండి, చాలా బాగుండిద్ది. ఇంకా ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి కదా, వేగిన తర్వాత మనం పట్టుకున్న మసాలా అంతా ఆ ఉల్లిపాయలో అయితే వేసేయండి. చాలా కలర్ అయితే బాగా చేంజ్ అయిపోయినాయి కదా ఉల్లిపాయలు. ఇంకా మనం పట్టుకున్న ఈ గ్రేవీని అయితే దాంట్లో వేసేయండి. మసాలా గ్రేవీ లాగా తయారవుతుంది. తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, కారం వేసి బాగా తిప్పండి. కారం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు, మీ టేస్ట్ ప్రకారం అయితే వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేసిన. అలా మొత్తం గ్రేవీ కలిసే వరకు తిప్పాలి. ఉప్పు కారం తిప్పిన తర్వాత ఒక నిమిషం మంచిగా ఉడకనివ్వండి మూత పెట్టి. ఇంకా మూత తీసి చూస్తే మొత్తం అలా పొగ అయితే వస్తుంది. ఇంకా అలా ఉడికిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేయండి లాస్ట్లో. ధనియాల పొడి వేయడం వల్ల ఫ్లేవర్ టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇంకా అలా మొత్తం కలిపి తిప్పిన తర్వాత ఈ మష్రూమ్స్ అయితే సన్నగా కోసి ఉంటాం కదా, అవి అయితే ఆ గ్రేవీలో వేసి తిప్పేసేయండి. బాగా కలిసే వరకు మొత్తం బాగా తిప్పాలి. ఆ గ్రేవీలో మొత్తం కలవాలి ఆ మష్రూమ్స్ అనేవి.
అలా తిప్పుతూ ఉండండి. ఇంకా ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేయండి. మీకు ఎక్కువ పులుసు కావాలంటే, అంటే గుజ్జుగా కావాలంటే ఒక, నేనైతే గుజ్జుగా వేసిన కాబట్టి ఒక గ్లాస్ వాటర్, చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. అలా మొత్తం తిప్పిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మష్రూమ్ అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ ఉప్పు కారం చేసుకొని మళ్ళీ వేసుకోండి. నాకైతే చాలా బాగా వచ్చింది. ఇంకా కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేయండి. చపాతీలోకి అన్నంలోకి అయితే చాలా బాగుండిద్ది. నా మష్రూమ్ curry అయితే మీకు నచ్చినట్లయితే ఈ పద్ధతి నా ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe my channel.